దేవునికి స్తోత్రము. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి సేవకుల దినోత్సవ సందర్భంగా మరి నాతోటి సేవకులందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సేవకురాళ్ళకు కూడా నా హృదయపూర్వక వందనాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను మరి సేవకుల గురించి ఒక మాట నేను చెప్పాలని ఆశపడుతున్నాను. మొదటి మరి మొట్టమొదటిగా మరి వాక్యము, దేవుని యొక్క వాక్యమును ప్రకటించినటువంటి వారు మరి నోవాహు గారుగా ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మొట్టమొదటి రక్షణ సువార్తను మరియు దేవుని యొక్క ఉగ్రత మరి ఆ యొక్క మాటను తెలియజేసిన వాడు మరి నోవా నోవా గారుగా ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మొదటి మొట్టమొదటి సేవకుడుగా మరి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నటువంటి మరి సేవకుడు యొక్క మరి ఆరో ఆది కాండము ఆరో అధ్యాయములో నోవాహు గారు కనపడుతూ ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డారా, అప్పటి నుంచి మరి మొదలుపెట్టినట్లయితే మరి చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది సేవకులు దేవుని యొక్క చిత్తమును ఎరిగి తత్వ యొక్క తత్వ వేదాంత విద్యను మరి అభ్యసించి దేవుని సేవను కొనసాగిస్తున్నటువంటి అనేక మంది మరి పరిశుద్ధ గ్రంథములో ఈనాడు చూసినట్లయితే ఎంతోమంది మరి దేవుని యొక్క సేవకులుగా మరి పిలువబడుతున్నారు, వాక్యము ప్రకటించబడుచు ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఇంకా చూసినట్లయితే దేవుని సేవకులు మరి ఎంతోమంది మరి కఠినమైనటువంటి సేవను జరిగించిన వారు ఉన్నారు. మరియు కఠినమైనటువంటి మరి అవమానాలు నిందలు పడినటువంటి సేవకులు కూడా ఎంతోమంది ఉంటూ ఉన్నారు. సంఘాలలో మరియు సేవలో నిలబడి అయినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, సేవకులు అంటే దేవుని యొక్క సేవకులు, దేవుని యొక్క పరిచారకులు. యేసు ప్రభు వారు మరి పన్నెండు మంది శిష్యుని ఎన్నుకున్నారు ఆయన. మరి ఆ పన్నెండు మంది శిష్యులు దేవుని యొక్క సేవను మరి వారి యొక్క ప్రాణాంతం వరకు కూడా మరి వారి సేవను మరి ముగించినట్టుగా చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డారా, అలాగనే చూసినట్లే పెద్ద ప్రవక్తలు మరి ఉన్నారు. మరి యెషయా గ్రంథం నుంచి చూసి యెషయా కాడి నుంచి మరి యెహెజ్కేలు, మరి యిర్మీయా, మరి వీళ్ళందరూ కూడా నలుగురు ప్రవ ప్రవక్తలు కూడా మరి వారు కఠినమైనటువంటి సేవను జరిగించారు దేవుని చిత్తంలో. మరియు దేవుని యొక్క చిత్తంలో వారు కఠినముగా చావబడినటువంటి వారుగా కనపడుతున్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, మరియు చూసినట్లయితే సౌలు యొక్క చేతిలో చనిపోయినటువంటి మొట్టమొదటి సువార్థికుడు స్తెఫనుగా ఉన్నాడు. మరి ఈనాడు మరి సేవకులు అంటే అవమానిస్తూ ఉన్నారా? సేవకులనంటే హేళన చేస్తూ ఉన్నారా? ఇది సేవకులనంటే మరి లెక్కలేనటువంటి వారుగా ఉంటూ ఉన్నారా? ప్రియా దేవుని బిడ్డలారా, మనుషుల యొక్క మరి సేవ చేయటానికి రావట్లేదనండి. వారు దేవుని యొక్క ఉగ్రతను మరి దేవుని యొక్క మరి ఆ యొక్క రాజ్యమును స్థాపించటానికి మరి దేవుని యొక్క సువార్తను ప్రకటించటానికి వచ్చినటువంటి వారే సేవకులుగా ఉన్నారు. మరి ఈ క్షణమందు దేవుని సేవకులుగా మనము మన పితరుల వలె, మన యొక్క ప్రవక్తల వలె మనము కూడా మరి దేవుని యొక్క చిత్తముకై మరి ఎదురు చూస్తూ కఠినమైన, అది బాధకరమైన మరియు ప్రయాసమైన ప్ర ప్రయాసకరమైన మరి భారభరితమైనటువంటి సేవ అది ఏదైనా కూడా, అది మరణమైన ఖడ్గమైన అది ఏదైనా కూడా మనము మరి జరిగించటానికి దేవుని యొక్క సేవను మరి దేవుని యొక్క తోడును కోరుకొని దేవుని యొక్క సహాయంతోటి ఈ యొక్క సేవను మనము కొనసాగిద్దామండి. ప్రియా దేవుని బిడ్డలారా, మన పరిశుద్ధుల యొక్క సేవను జ్ఞాపకం చేసుకోవాలి. మన యొక్క పరిశుద్ధుల యొక్క సేవ మరి వారి యొక్క ప్రార్థన ఫలితాలను మనం జ్ఞాపకం చేసుకొని ఎదగటానికి సంఘములో ఎలా ఉండాలి అనేది తిమోతి గారు వ్రాస్తూ ఉన్నాడు. అలాగనే మనము కూడా సంఘములో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి, మరియు దేవుని ఎదుట మనం ఎలా ఉండాలి, మరియు దేవుని ప్రజలతోటి మనము ఎలాగ మాట్లాడాలి అనేది దేవుని దగ్గర మనం అభ్యాసం పొందుకొని సొలొమోను చక్రవర్తి వలె, సొలొమోను రాజు వలె మనము కూడా వేదాంత విద్యను మరి అభ్యసించిన వారి వలె దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క రాజ్యాన్ని ప్రకటిద్దామండి. చివరి వరకు మన మరణాంతం వరకు కూడా మనము ఈ యొక్క సేవను మరి కొనసాగిద్దామండి. అలాగనే చూసినట్లయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఎంతోమంది సేవకులు మరి చంపబడి ఉన్నారు, హతులైనటువంటి వారు ఉన్నారు. మరి వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని మనం ప్రార్థిద్దామండి. మరి ఎంతోమంది చనిపోయారు. మరియు చూసినట్లయితే వారి యొక్క కుటుంబానికి ఆదరణ కలగాలని మనం ప్రార్థిద్దాము సేవకులుగా. మరియు వారి యొక్క పరిచర్య, వారి యొక్క మాటలు, వారి యొక్క వాక్యము, వారు ప్రకటించినటువంటి సువార్తను మరి అనేక మంది విన్నారు. కానీ వినినటువంటి వారు ఊరకుండక దానిని ప్రకటించేవారిగా, సాక్ష్యము చెప్పేవారిగా ఉండటానికి మరి మనము వారి కొరకు ప్రార్థన చే వారి సంఘాల కొరకు ప్రార్థన చేద్దామండి. మంచి దైవ సేవకులు సేవకులు మరి ప్రజలకి రావాలని, మంచి ద దైవం దైవ సేవకులు దేవుని యొక్క రాజ్యమును ప్రకటించబడాలని, దేవుని యొక్క మరి రాజ్యములోకి అనేక మంది మరి ప్రవేశించడానికి దేవునికి దేవుని సేవకులుగా మనము పాటుపడదామండి, ప్రార్థిద్దాము. మరియు ఈ సమయంలో మరి మీ తోటి సేవకురాలుగా మరి ఈ మాటలు నేను తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనందరి సేవను దేవుడు దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరచునుగాక. ఆమేన్.